SHOAP TV ప్రేక్షకులకు నమస్కారం. విద్య, ఉద్యోగం, వ్యాపారం లాంటి ఏవైనా కావచ్చు. నేటి ప్రపంచీకరణ మాయలో తల్లిదండ్రులు విడిచి వెళ్లాల్సిన పిల్లలకు తప్పనిసరి పరిస్థితి. అసలే వృద్ధాప్యం, ఆపై ఒంటరితనం అదనపు భారం, దీనికి తోడు బాధించే శారీరక సమస్యలతో వృద్ధుల మానసిక స్థితి ఎలా ఉండొచ్చో మనం ఊహించుకోవచ్చు. సో ఈ అంశానికి సంబంధించినదే empty nest syndrome. అసలు ఏమిటి empty nest syndrome? దీని గురించి ఈరోజు మనకు వివరించడానికి మనతో ఉన్నారు ప్రముఖ మానసిక వైద్య నిపుణులు డాక్టర్ కె సురేష్ కుమార్ గారు. వారిని అడిగి ఈ empty nest syndrome గురించి తెలుసుకుందాం. నమస్తే సురేష్ గారు.
నమస్తే అండి.
డాక్టర్ గారు, పేరు వింటుంటేనే మాకు చాలా కొత్తగా అనిపిస్తుంది సార్. ఈ empty nest syndrome అంటే ఏమిటి, దీనికి వెనక గల కారణాలు ఏమిటి, లేదా దీనికి సంబంధించిన కారకులు ఎవరంటారు సార్?
ఈ empty nest syndrome అంటే మనం తెలుగులో అనువదిస్తే ఖాళీ గూడు అని అర్థం వస్తుంది. అంటే ఒక వయసు రెక్కలు వచ్చిన తర్వాత పిల్ల పక్షులు గూడును వదిలేసి వెళ్ళిపోతే ముసలి పక్షులు గూడులోనే ఉంటాయి. అంటే అంతదాకా కళకళలాడుతూ పక్షుల శబ్దాలతో కళకళ కిలారాలతో ఉన్న గూడు పిల్లలు ఎగిరిపోగానే వీళ్ళిద్దరూ ఒంటరిగా ఉండిపోవటం జరుగుతుంది. ఇదే మన మనుషులకి మనం అన్వయిస్తే విద్యారీత్యా కానీ, వ్యాపార రీత్యా కానీ, ముందు అభివృద్ధి నిమిత్తం విదేశాలకు వెళ్ళటానికి కానీ, వివాహం చేసుకొని కుటుంబం వేరే కుటుంబానికి కానీ పిల్లలు వెళ్ళిపోతే తల్లిదండ్రులులో కలిగే ఆలోచనలు, సమస్యలు, బాధలు ఈ empty nest syndrome కింద చెప్పుకోవచ్చు.
ఇప్పుడు మీరు చెప్తున్న ఈ లక్షణాలు వాళ్ళు గుర్తిస్తారంటారు సార్? వృద్ధులు వాళ్ళంతటా వాళ్ళు గుర్తించగలరా? ఇప్పుడు మీరు చెప్పే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మానసిక బాధ అన్నారు, భయాలు అన్నారు, స్వతహాగా వాళ్ళు వాళ్ళు డయాగ్నోస్ చేసుకోగలరా సార్?
అవును, కొద్దిగా చేసుకోవచ్చండి. ఇది మనం ట్రాన్సిషన్ స్టేజ్ అంటాం. అంటే అంతదాకా కుటుంబ సభ్యులందరూ ఉండి కుటుంబ సభ్యులు వెళ్ళిపోయిన తర్వాత వచ్చే మార్పు. మానవుడు చిన్న బాల బాలుడి నుంచి వృద్ధుడి దాకా ఎలా ఉంటుందో ఇది కూడా మన జీవిత చక్రంలో, జీవిత కాలంలో ఒక భాగం. పిల్లలు వెళ్ళిపోవటం అన్నది వీళ్ళు. సో అది గమనించుకొని ఇది మామూలు అందరికీ ఉండేదే అని వాళ్ళు రియలైజ్ అయ్యి వాళ్ళు దానికి తగ్గట్టు ప్రవర్తిస్తే ఖచ్చితంగా వాళ్ళు మానసిక వైద్యుడి సలహా అవసరం లేదు, వాళ్ళకు వాళ్ళే సరిదిద్దుకోగలరు.
ముఖ్యంగా empty nest syndrome అని ఈ రుగ్మత పట్ల ప్రజలలో అవగాహన ఏ స్థాయిలో ఉందంటారు సార్?
చాలా తక్కువ ఉందండి, వైద్యులలోనే తక్కువ ఉందంటాను నేను.
ఓ
మామూలు వైద్యుల్లో కూడా ఎంప్టీనెస్ సిండ్రోమ్ అంటే ఇప్పుడు మీరు ఎన్నో ఇంటర్వ్యూలు చేసిన వ్యక్తి, అద్భుతంగా కండక్ట్ చేసిన వ్యక్తి మీరు. మీరు కూడా empty nest syndrome అంటే కొత్తగా ఉంది అన్నారు.
నాకు ఫస్ట్ టైం వింటున్నాను సార్ నేను.
అదే అదే మీరు అన్నారు అంటే ప్రజల్లో అవగాహన తక్కువగానే ఉంది.
ఓకే, ముఖ్యంగా సార్ మీరు అన్నారు ఇంతకుముందు ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, విద్య కావచ్చు, వివాహం కావచ్చు, ఇవి కాకుండా సార్ ఈ ఎంప్టీ నెస్ట్ సిండ్రోమ్ని ప్రేరేపించే ఇతర అంశాలు ఏమైనా ఉండుండొచ్చు అంటారు సార్?
కరెక్ట్. అంటే ఎక్కువ పిల్లలతో అటాచ్మెంట్ ఉండటం, అంటే ప్రతి చిన్నదానికి పిల్లలు వాళ్ళు పిల్లలు వాళ్ళు మనకు సలహాలు ఇవ్వాలి అని వాళ్ళకి డైరెక్షన్ ఇవ్వాలని వాళ్ళ జీవితంలో మనం ఇంటర్ఫియర్ చేయటం, ఇవన్నీ కూడా పిల్లలు వెళ్ళిపోవడానికి కారణాలు అవ్వచ్చు. గూడు నుంచి వెళ్ళిపోయేదానికి ఇప్పుడు అతిగా మనం వాళ్ళ మీద మన అభిప్రాయాలు రుద్దటం కానీ, ప్రతిదీ మనం ఇన్వాల్వ్ అవటం కానీ చేస్తే పిల్లలు సరిదిద్దుకోకపోవచ్చు, వాళ్ళకి ఇష్టపడకపోవచ్చు. కాబట్టి ఎప్పుడైనా సరే పిల్లలకి ఫ్రీ స్పేస్ వదిలేయాలి. మనం వాళ్ళతో కలిసి ఉన్నా వాళ్ళు విడిగా వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేసుకోగలిగి ఉండాలి. కోడలు సొంత కూతురు కాదు, కూతురు అనుకోవటం తప్పు. కోడలని మాట అనకూడదు. ఆవిడ బాధపడితే కొడుకు చేరవేస్తే అదొక సమస్యగా దారితీస్తుంది. మనం ఓవర్గా ఇన్వాల్వ్ అవ్వకూడదు. మరీ తప్పుదారి పడుతున్నారు పిల్లలు ఇంకొకటి అన్నప్పుడు తప్పనిసరిగా వీళ్ళు ఇన్వాల్వ్ అవ్వాలి. లేనిచో కాస్త లేనప్పుడు బంధుత్వం బాగా ఉంటుంది. మనం మానసికంగా వాళ్ళు మన దగ్గరున్న దూరంగా ఉన్న మా నాన్నగారు ఇలా చేశారు, ఇవి చేశారు అన్న భావన వాళ్ళలో చాలా బలంగా ఉంటుంది.
ఒకప్పుడంటే సార్ ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, ఇంట్లో పెద్దవాళ్ళు ఉండేవారు, పిల్లలు ఉండేవారు, మనవాళ్ళు మనవరాలు ఉండేవాళ్ళు, కాబట్టి ఈ సమస్య ఉండేది కాదు.
కరెక్ట్,
ఇవాళ న్యూక్లియర్ ఫ్యామిలీస్, ఎవరి గుట్టును ఎవరి సంసారం వాళ్ళది, అందువల్ల కూడా ఇది ఒక
ఇది అవుతుంది చాలా తప్పనిసరిగా. ఎందుకంటే పిల్లలు వెళ్ళిపోయినా మీరు అన్నట్టు అత్త మామో బావో ఇంకొకరో ఇంకొకరో మన ఉమ్మడి కుటుంబంలో ఉండేవాళ్ళు. ఇప్పుడు అలా లేరు. పిల్లలు వెళ్ళిపోతే ఉండేది ఇది తల్లిదండ్రులు ఇద్దరే.
అవును సార్,
దాన్ని మనం ఏంటంటే ఇప్పుడు తల్లిదండ్రులు రోల్ లేదు. మీరు తల్లి పిల్లలకి పట్ల బాధ్యత నిర్వర్తించారు, వాళ్ళకి వివాహం అయిపోయింది, వెళ్ళిపోయారు. ఇప్పుడు వీళ్ళిద్దరూ మళ్ళీ భార్యాభర్తలుగా ఇద్దరి మధ్య అనుబంధం పెంచుకోవాలి.
Exactly sir.
తల్లిదండ్రుల రోల్ వదిలేసేయండి. ఇప్పుడు ఇక భార్యాభర్తలుగా అనుబంధం పెంచుకోవాలి, ప్రేమ పెంచుకోవాలి. ఇదివరకు కమ్యూనికేషన్ లేనిది ఇప్పుడు ఎప్పుడు మాట్లాడినా పిల్లల గురించి మాట్లాడేవాళ్ళు భార్యాభర్తలు. ఇప్పుడు వాళ్ళ సెటిల్ అయ్యారు కాబట్టి మనం వాళ్ళ మధ్య అనుబంధం పెరిగితే ఈ empty nest syndrome సమస్యలు తగ్గుతాయి.
అవును సార్. ఇంతకుముందు సార్ ఎక్కువ సంతానం ఉండేది, ఇప్పుడు ఒకరు లేదా ఇద్దరు పిల్లలు.
ఇద్దరు
ఆ పిల్లలకి మీరు అన్నారు ఇందాక గారాబం చేయటం ఒకటి, ప్లస్ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు వన్ ఆఫ్ the మూవీలో చెప్పారు సార్, మన ఆనందం మన చర్యలలో లేదా మనం చేసే పనుల్లో వెతుక్కోవాలి, ఎదుటి వాళ్ళు చేసే వాళ్ళ విజయంలో మన ఆనందాన్ని లేదా వాళ్ళ సక్సెస్లో మన ఆనందాన్ని వెతుక్కోకూడదు. మీరు ఎంతమంది నాకు చక్కగా చెప్పారు. వృద్ధులకి వాళ్ళ వ్యాపకాలంటూ వాళ్ళకి ఉంటే అప్పుడు అది వాళ్ళని ఈ సమస్య నుంచి బయటపడే చాలా చక్కగా చెప్పారు సార్.
కల్పించుకోవాలి. అవునండి,
అరవై సంవత్సరాల తర్వాత కూడా మళ్ళీ వాడి కొడుక్కి కూతురికి ఏదైతే చేశాడో మళ్ళా మనవాళ్ళే మనవరాల నుంచి మొదలు పెడతాడు. బొమ్మరిల్లు లాంటి సినిమాలు అది చాలా స్పష్టంగా చెప్పారు ఆయన జనాలు.
అవును, కరెక్టే. మనవాడు మనకి ఇష్టమైన వాడే, కానీ కొడుకు కొడుకాడు లేదా కూతురు కొడుకు, వాళ్ళు చూసుకోవాలి, వాళ్ళు ఎలా చేసుకోవాలి.
సార్.
ఆఖరి దాకా ఇంకా వేలాడుతూ ఉండకూడదు ఆ స్టేజ్లో.
ఈ empty nest syndrome అనేది సార్ శారీరక, మానసిక, సామాజిక ఆరోగ్యంపై ఎలాంటి ప్రతికూలతను చూపిస్తుంది సార్?
ఈ మానసికంగా వీళ్ళలో ఆత్మన్యూన్యత, దిగులు, నిద్ర పట్టకపోవటం, ఆకలి తగ్గిపోవటం, ఇలాంటివన్నీ పరిణామాలు వస్తాయి. ప్లస్ ఎక్కువ దిగులు మూలాన ఉన్న వ్యాధులు కొన్ని పెరుగుతాయి. ఉదాహరణకి మనకి చాలా సాధారణమైన షుగరు, రక్తపోటు ఇవి పెరుగుతాయి, మందులు పెంచవలసి వస్తుంది. ఇప్పుడు చాలామంది షుగర్ డాక్టర్లు, బీపీ డాక్టర్స్ వాళ్ళ మందులతో కంట్రోల్ అవ్వట్లేదు, వీళ్ళకి కొద్దిగా మానసికంగా సమస్య ఉందేమో చూడండి డాక్టర్ గారు అని మా దగ్గరికి పంపిస్తుంటారు.
ఓ
సో ఆ రకంగా వీళ్ళు ఈ ఆత్మన్యూన్యత, దిగులు వల్ల జరుగుతుంటుంది. ఇతరులతో కలవకపోవటం, ఇతరులతో మాట్లాడకుండా ఉండటం, ఏం మాట్లాడితే ఏం తప్పు అనుకుంటారు అని ఒక భావన, ఒంటరిగా ఉండటం, ఈ విధంగా ఉండటం వల్ల ఈ లక్షణాలు ఇంకా పెరుగుతాయి.
ఆర్థిక వనరులు బాగా సమకూరిన తర్వాత పిల్లలు విదేశాలకు వెళ్ళి సంపాదించుకోవచ్చు ఏదైనా కానీ, మనకి సరిపడా ఉంది కదా, మనకి లెక్కకు మించిన ఆస్తుపాస్తులు కదా, మనకు వేరే వాడితో పని ఏంటి, ఆ దిశగా కూడా చాలామంది మిగతా వాళ్ళని సామాజికంగా ఒక ఒక స్టిగ్మాలో కూర్చొని అవాయిడ్ చేయడం కూడా జరుగుతుంది సార్. అది కూడా ప్రమాదమే సార్. దానివల్ల కూడా ఈ ఒంటరితనం కూడా వేధించే అవకాశం ఉంది సార్. సోషల్ మూమెంట్ తగ్గి దానివల్ల కూడా ఇది కూడా జరుగుతుంది సార్.
తగ్గ వాస్తవమే. సోషల్ మూమెంట్ అనేది చాలా ఉండాలండి. ముఖ్యంగా ఈ దశలో కమ్యూనికేషన్ ఉండాలి. కొత్తగా సామాజిక సేవ చేయండి. నువ్వు వైద్యుడివి, ఓ వారానికి ఒకరోజు సలహాలు ఇవ్వండి, వైద్య సలహాలు ఇవ్వండి, ఉచిత వైద్య సలహాలు ఇవ్వండి. లేదు ఒక why teacher పిల్లలకి పాఠాలు చెప్పండి, అనాథ పిల్లలకి పాఠాలు చెప్పండి, ట్యూషన్ ఫీజు కట్టలేని పిల్లలకి పాఠాలు చెప్పండి, వాళ్ళకి సహాయపడండి. అది మనకు మనసుకు ఉత్తేజం కలుగజేస్తుంది.
ఈ సందర్భంగా సార్ తల్లిదండ్రుల గురించి మా గురువు గారు రావి రంగారావు గారు వ్రాసిన ఒక చిన్న మినీ కవిత చెప్తాను సార్.
తప్పనిసరి.
కాసిని చల్లుతూ ఉండు, కాసిని చల్లుతూ ఉండు పలకరింపుల నీళ్లు, నీ కుటుంబానికి ఆశీస్సుల కవచాలు ఈ మోళ్ళు. ఎంత బ్యూటిఫుల్గా రాశాడు సార్.
చాలా అందంగా రాశారు.
సో తల్లిదండ్రులు ముఖ్యంగా
పిల్లల తల్లిదండ్రుల మీద ఆ పలకరింపుల జల్లు చల్లాలి.
అవును సార్,
అది వాళ్ళ పాలిటి పన్నీటి జల్లు, అందాల హరివిల్లు వాళ్ళకి.
ఎగ్జాక్ట్లీ సార్. ఇటీవల సార్ మేము మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ కార్యాలయంలో మీ మిత్రులే ప్రత్యూష సుబ్బారావు గారు సైకాలజిస్ట్తో వారితో ఒక సమావేశంలో వారు స్పందన తెలియజేశారు సార్.
అవును అవును
గుంటూరు లాంటి నగరంలో ఇప్పుడు మీరు చెప్తున్న empty nest syndrome బాధితులు ఒక ఐదు ఆరు వేల కుటుంబాలు ఉంటాయండి. నాకు తెలిసి ఇంకెక్కువే ఉండొచ్చు, ఎందుకంటే విదేశాలకు వెళ్ళేవారు గుంటూరు విజయవాడలో ఎక్కువ, ఆంధ్ర రాష్ట్రంలో.
అవును అవును చాలా ఎక్కువ.
వాళ్ళకి ఏమైనా చేద్దాం సార్ కార్యాచరణ, వాళ్ళని ఓదార్చే కార్యక్రమం ఇబ్బంది పడుతున్నారని ఒక మంచి ప్రపోజల్తో వచ్చారు సార్. ఇలాంటి కార్యక్రమాల వల్ల వాళ్ళకి మేలు జరుగుతాయని మీరు కూడా భావిస్తారా సార్?
తప్పనిసరిగా తప్పనిసరిగా. ఇప్పుడు మరి ఉదాహరణకు అలాంటిది వారు వచ్చినప్పుడు ఆ రియాక్షన్ ఇలా ఉన్నప్పుడు నా ప్రిస్క్రిప్షన్లో రెండు ఇస్తాను మందులు అనేవి లాస్ట్ ప్రిస్క్రిప్షన్. ఇతరులతో కలవండి, ఉదయం పూట ఎన్టీఆర్ స్టేడియంకి వెళ్ళి నడవండి, సాయంకాలం పూట బృందావన్ గార్డెన్స్ దేవాలయంలో సామాజికంగా జరిగే సభలు వినండి.
Very good,
అటు ఫ్రెండ్స్ ఏర్పడతారు, మీ అభిప్రాయాలు వెలిబుచ్చచ్చు, అందరితో కలవచ్చు, మనసు ఆహ్లాదకరంగా ఉంటుంది. సో సుబ్బారావు గారు ఆ విధంగా చేస్తుంటే చాలా మంచిది. నా వంతు సహాయం కూడా నేను చేయగలను.
very good sir. Sir ఇప్పుడు ఈ సమస్య నుంచి బయటపడేందుకు మీరు అన్నారు మానసిక తత్వవేత్తలు కావచ్చు, లేదా సైకియాట్రిస్టులు కావచ్చు, ఎన్జిఓస్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు ముందుకొచ్చి చేయాల్సిన అవసరం ఉంది. మోరోవర్ ఇటీవల ఇంకొక ట్రెండ్ కూడా నడుస్తుంది సార్. ఎక్స్క్లూజివ్గా ఓల్డ్ ఏజ్ పీపుల్కి సీనియర్ సిటిజన్ హోమ్స్ అని కొన్ని వస్తున్నాయి సార్.
అవును,
అపార్ట్మెంట్ కాంప్లెక్స్ నాకు తెలిసి గన్నవరం దగ్గర ఒకటి స్టార్ట్ చేశారు సార్. అక్కడ అరవై సంవత్సరాలు పైబడిన ఫ్యామిలీసే ఉంటారు సార్. ఎంప్టి నెస్ట్ బాధితులు అందరూ వెళ్ళి అక్కడ ఉంటారు సార్.
అక్కడే ఉంటున్నారు. గన్నవరమనే కాకుండా మనకి ఇక్కడ కూడా దగ్గరలో మూడు నాలుగు ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉన్నాయి. అంటే మామూలుగా కొంతమందికి పిల్లలు లేక, లేకపోతే ఆర్థికంగా ఇబ్బందులు, అనాథలు వాళ్ళ వేరు. వీళ్ళు కాస్త ఉండి, ఇప్పుడు మీరు ఇందాక అన్నారు ఎన్ఆర్ఐకి విదేశాలకు వెళ్ళిపోయిన వాళ్ళు అక్కడ ఒక అపార్ట్మెంట్ తీసుకుని తల్లిదండ్రులను పెట్టడం, అలాంటి తల్లిదండ్రులు అనేక మంది అక్కడ ఉండటంతో వాళ్ళు సామూహికంగా మాట్లాడటం, యాక్టివిటీస్ అన్నీ జరగటం చాలా బాగుంటుంది. ఈ మధ్య నేను ఒక దానికి వెళ్ళానండి అలా, ఇక్కడ ఎన్ఆర్ఐ హాస్పిటల్ దగ్గర ఒకటి ఉంది, చిన్మయానంద ఆశ్రమం అని. అక్కడ ఇలానే చాలా యాక్టివ్గా ఉన్నారు. అక్కడ ఇరువైపులా ఉన్నారు, అటు అరవై ఏళ్ళ వృద్ధులు, ఇటు పదేళ్ల పదేళ్ల లోపల పిల్లలు. సో వీళ్ళు వీళ్ళు మధ్య కాంటాక్ట్ పెరిగి ఇటు వీళ్ళకేమో మాకు తండ్రి ఉన్నారు అన్న ఒకరు ఎవరు పెద్దవాళ్ళు దిక్కున్నారని ఒక భావన, వీళ్ళకి మాకు పిల్లలు ఇక్కడే ఉన్నారని ఇంకో భావన. ఆ విధంగా చాలా బాగుండింది.
Very good sir. Sir ఇటీవల నేను రాసిన ఒక ఒక చిన్న మినీ కవిత చదువుతాను సార్. పాపం వాళ్ళకేం తెలుసు, బిడ్డలకు అడ్డాల నాడు నేర్పిన దాగుడు మూతల ఆట గడ్డాల నాడు దొరకకుండా ఆడిస్తుందని. అంటే నేను ఎక్కువ విదేశాలకు వెళ్ళిన, అంటే విదే ఇవాళ ఇవాళ రేపు పోటీ ప్రపంచంలో వెళ్ళటం తప్పు కాదు sir, but at the same time వెళ్ళిన వాళ్ళు ఏళ్ల తరబడి రాకుండా ఉండటం.
అదే పిల్లల గురించి తప్పదు, తప్పదు.
ఇంకా దురదృష్టకరమైన అంశం ఏంటంటే సార్, ఒకప్పుడు ఐదు రోజులు చేసేవారు పెళ్ళిళ్ళు, ఐదు రోజులు పెళ్ళి అని.
అవును
ఇప్పుడు చాలా ఆశ్చర్యంగా నేను వింటున్నాను సార్, చావులు చేస్తున్నారు సార్ ఐదు రోజులు, వారం రోజులు, ఇరవై రోజులు. అంటే చనిపోయిన వ్యక్తి అలాగే ఉంటున్నాడు. చాలా సారీ టు సే this, ఎందుకంటే రాలేక వాళ్ళు కొంతమంది అసలు రావటం లేదు కూడా.
అవును.
సో ఈ వీళ్ళందరి పాత్ర ఒక ఒక ఎత్తు అయితే సార్, పిల్లల పాత్ర ఇంకో ఎత్తు సార్. వాళ్ళు కూడా ఈ దిశగా ఆలోచించాలని ఈ వేదికగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను సార్.
అందుకే మనం దాని పట్ల అవగాహన కల్పించడానికి ఇలాంటివి ఉపయోగపడతాయి. మన సభలు, ఇంటర్వ్యూలు ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి.
సో కాల్డ్ ప్రపంచం చాలా చిన్నదైపోయింది సార్ ఫ్లైట్లు వచ్చిన తర్వాత. ఈ వీడియో కాన్ఫరెన్స్లు, వాట్సాప్ కాల్స్ కాకుండా కనీసం ఏడాదికి ఒకసారి అని వచ్చి ఒక వారం పది రోజులు వాళ్ళతో ఉంటే ఈ సమస్యను అధిగమించడానికి అవకాశం ఉంటుందని భావిస్తున్నాను సార్ నేను కూడా.
వచ్చి మాట్లాడి అసలు పిల్లలు అక్కడ తల్లిదండ్రుల్ని అమెరికా, ఇంగ్లాండ్ దేశాలకు పిలిపించుకుని వినా వాళ్ళు అక్కడ ఇవ్వలేకపోతున్నారు. ఒక నెల కన్నా ఉండలేకపోతున్నారు తల్లిదండ్రులు కూడా. ఎందుకంటే వాళ్ళు పెరిగిన వాతావరణం వేరు, మనుషులు అక్కడ ఏంటంటే ఒకరు వెళ్ళిపోతే ఇంకొకరు ఉండరు. అక్కడ ఇంకా అసలు బయటికి వెళ్తే ఏమీ ఉండదు, రోడ్లు బళ్ళు పోవటమే తప్ప వేరే వాళ్ళతో మాట్లాడడానికి అవకాశాలు ఉండవు. మీరు అన్నట్టు కేవలం సంపాదన, ఉద్యోగంలో ఉచ్చ స్థానానికి వెళ్ళటం, చదువులో చాలా టాప్ పొజిషన్కి వెళ్ళటమే మన ఎయిమ్గా కాకుండా తల్లిదండ్రులను చూసుకోవటం, సంవత్సరానికి ఒకసారి దేశానికి రావటం, మాతృభూమికి రావటం, తల్లిదండ్రులతో గడపటం, స్నేహితులతో గడపటం, ఉన్న ఊరు, పెరిగిన ఊరు, పుట్టిన ఊరు, పుట్టిన తల్లి ఇవన్నీ పెరిగితే వాళ్ళకి బాగుంటుంది.
అవును అవును
తల్లిదండ్రులకే కాదు వాళ్ళకు కూడా. అక్కడ వర్క్ మెకానికల్ అయిపోయింది కంప్లీట్గా, అనుబంధాలు లేకుండా అయిపోయింది.
అవును అవును సార్,
ఇక్కడికి వచ్చి మళ్ళీ అనుబంధాలు ఇప్పుడు కొంతమంది చేస్తున్నారండి.
అవును సార్,
చాలామంది కొంతమంది వచ్చి పండగకు వస్తున్నారు. ఇప్పుడు సంక్రాంతి అంటే మొత్తం హైదరాబాద్ ఖాళీ అయిపోతుంది.
అవును,
అలానే మనకి అమెరికా నుంచి సగం మంది ఇక్కడికి వచ్చి తల్లిదండ్రులతో కదా అలా ఎక్కువ మంది చేయటం, అది అది చేయటం బాగుంటుంది.
శుభ పరిణామం అది. ఈ ఇమిగ్రేషన్ నియమాలు కూడా మారాలని కోరుకుంటున్నాను సార్. వాడేమో సంవత్సరాల తరబడి ఉండొచ్చు అక్కడ, తల్లిదండ్రులు వెళ్తే ఆరు నెలలకు ముంచి ఉండకూడదు, మళ్ళీ వెనక్కి రావాలి.
ఎక్కువ ఉండకూడదు,
ఈ నియమాలను కూడా సరళించి వీళ్ళ మీద కూడా ఆంక్షలు లేకపోతే అప్పుడు కొంతమంది వెసులుబాటు ఉన్న వాళ్ళు అక్కడ ఉండే అవకాశం ఉంటుంది సార్.
ఉండొచ్చు.
ఇది కూడా ఆలోచించదగిన అంశమే సార్.
నిజమే. ప్రభుత్వానికి మనం కొద్దిగా రికమెండ్ చేయొచ్చు ఇలాంటిది, మీరు కల్పించాలి అవకాశం.
అదే సార్, అదే సార్,
అక్కడ సెనేట్ మెంబర్స్ కూడా మనం రాయొచ్చు, ఇలా మా వాళ్ళు ఉంటారు తల్లిదండ్రులు వృద్ధాప్యంలో వాళ్ళ అనారోగ్యాలు ఇవన్నీ అక్కడ చూసుకునేదానికి వీలవుతుంది అని చెప్పగలగాలి.
ఎగ్జాక్ట్లీ సార్.
Thank you sir. Empty nest syndrome గురించి కొంచెం సెన్సిటైజ్ చేసి, సో ఆ బారి నుండి ఎలా బయటపడాలి లేదా దానితో ఎలా ఆ ప్రెషర్ని ఎలా కోపప్ చేసుకోవాలనే అంశం పట్ల సుదీర్ఘమైన వివరణ ఇచ్చారు సార్. ఎంప్టీ నెస్ట్లో కూడా సుఖ సంతోషాలు, ఆనందం వెలుగులా రావాలని చెప్పి మనసారా కోరుకుంటూ సార్, ఈరోజు మా స్టూడియోకి వచ్చి ఈ అంశం పట్ల వివరణ అందించిన గాను మీకు ధన్యవాదాలు డాక్టర్ గారు.
Thanks అండి.